ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపు ఆఖరి కార్తీక సోమవారం. ఈ మాసంలో వస్తున్న చివరి కార్తీక సోమవారం. కార్తీక మాసం చివరి సోమవారానికి ఎంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక సోమవారం నాడు ఒక్కసారైనా కొబ్బరికాయతో ఇలా చేయాలి. ఇలా చేయడం వలన విపరీతమైన ధనయోగం, కొబ్బరికాయతో ఇలా చేస్తే మీ తలరాత మారిపోతుంది, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. కార్తీక సోమవారం అంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే కనుక కార్తీక సోమవారం కొబ్బరికాయతో నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్యఫలాన్ని పొందవచ్చు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సకల సంపదలు చేకూరే దీపమే నారికేళ్ళ దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేళ్ళ దీపం. కార్తీక మాసంలో అది కూడా కార్తీక సోమవారం రోజు నారికేళ్ళ దీపం వెలిగించటం వలన మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తూ ఉన్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యలు ఒక్కసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి, తప్పకుండా మీకున్న సమస్యలు పోతాయి. కార్తీక మాసంలో ఏదో ఒక రోజున కార్తీక సోమవారం ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కూడా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. నారికేల దీపాన్ని వెలిగించాలి అంటే పాటించవలసిన నియమాలు ఏమిటనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకు అంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే రేపు ఈ మాసంలోని చివరి కార్తీక సోమవారం. ఈ కార్తీక మాసం మొత్తం ఆధ్యాత్మికంగా ఆర్తితో నిండి ఉంటుంది. జీవితపు పరుగులో ఎంతమంది నిజంగా భగవంతుని స్మరించగలిగినారు? కొందరికి పని ఒత్తిడి, కొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి ఎల్ల పరుగు. ఈ కారణాలతో ఈ మాసంలో వచ్చిన సోమవారాల్లో పూజ చేయలేకపోయినా వారు ఉండవచ్చు. కానీ భగవంతుడు కరుణామయుడు, తప్పులు చేసిన వారిని క్షమించి మరొక అవకాశం ఇచ్చే దయామూర్తి. రేపు ఈ మాసంలోని చివరి సోమవారం. ఇది భక్తులకు చివరి బంగారు అవకాశం అన్నమాట. ఇప్పటి వరకు పూజ చేయకపోయినా, ఉపవాసం చేయకపోయినా, దానం చేయకపోయినా, దీపం పెట్టకపోయినా రేపు మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకు అంటే ఈ ఒక్క రోజులో చేసిన చిన్న పూజ కూడా మొత్తం మాసం చేసిన ఫలితాన్ని ఇస్తుంది అని పురాణ వచనాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ ఆఖరి సోమవారానికి దేవుడు స్వయంగా భక్తులకు తనకు చేరుకునే దారి చూపిస్తాడు.
ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి మనస్సును స్వచ్ఛం చేసుకొని తలస్నానం చేయాలి. కార్తీక మాసంలో ప్రతి నీటి బిందువుకు పవిత్రత ఉంటుంది అని శాస్త్రాలు వెల్లడించాయి. స్నానం అనంతరం వెల్లడి లేదా కొత్త బట్టలు వేయటం ఆచారం. ఇక శివాలయానికి వెళ్ళడం అసాధ్యమైతే అత్యుత్తమం. స్వామికి అభిషేకం చేయండి. పంచామృతాలతో, గంగాజలంతో, చెరుకు రసంతో, పల రసాలతో, భస్మంతో, గంధంతో మీరు చేయగలిగిన రీతిలో చేయండి. శివుడు భక్తుడి సౌలభ్యాన్ని చూస్తాడు, సౌఖ్యాన్ని కాదు. మీరు ఏ పదార్థం వాడుతున్నారన్నది ముఖ్యమేమీ కాదు. ఆ తరుణంలో మీ మనసు ఎంత భక్తితో ఉన్నదే ప్రధానమైనది. మారేడు దళాలు, తులసి ఆకులు, పువ్వులు వాడి శివలింగాన్ని పూజించండి. ఆలయానికి వెళ్ళడం సాధ్యం కాకపోతే ఇంట్లోని శివలింగం లేదా శివుడి పటాన్ని పూజించండి. వీటితోనే అభిషేకం చేసినా పర్వాలేదు. ముఖ్యమైన ఏమిటంటే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో ఎన్నిసార్లు భక్తితో జపం చేయండి. పాపక్షయానికి, మనశ్శాంతికి, దేహ ఆరోగ్యానికి మూలమవుతుంది. ఈ ఒక్కరోజు చేసే అభిషేకం ఈ మాసమంతా చేసిన అభిషేక ఫలాన్ని ఇస్తుంది. ఈ విశ్వాసాన్ని మన పెద్దలు అనుభవం ద్వారా స్థాపిస్తారు. ఇలా ఉదయం పూజ చేసిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండండి. ఇది కష్టమైతే పాలు లేదా పండ్లు మాత్రమే తీసుకొని సాత్విక ఆహారం పాటించండి. మధ్యలో వ్యర్థమైన సంభాషణలు, కోపము, అలసత్వము, ఆగ్రహం ఇలాంటివి దూరంగా ఉంచండి. ఈరోజు మనసు ప్రశాంతంగా ఉంచి శివ చింతనలో ఉండడం అతి అవసరం. సాయంత్రం ప్రదోషకాలంలో శివ దర్శనం లేదా శివస్మరణ చేసుకోండి. దీపం వెలిగించాక ఉపవాసాన్ని విరమించండి. ఇది పక్కా విధానం. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసం పాపహరణమే కాకుండా సర్వరోగ నివారణ కారణి అని కూడా పురాణాలు వర్ణించాయి. దేహంలో ఉన్న చెడు శక్తులు, మనసులో ఉన్న మలిన భావాలు ఈ ఉపవాసం ద్వారా కరిగిపోతాయి. రేపు సాయంత్రం దీపదానం తప్పకుండా చేయండి. కార్తీక మాసంలో దీపం వెలిగించటం అత్యంత ప్రధానమైనది కర్మ. దీపకాంతి అనేది జ్ఞానానికి, శుభానికి, సంపదకు సూచిక. ఇంటి గుమ్మానికి ఇరువైపుల దీపాన్ని తప్పకుండా వెలిగించండి. అలాగే తులసి కోట వద్ద కూడా దీపం పెట్టి తులసి అమ్మవారిని తప్పకుండా పూజించాలి. కార్తీక మాసం అంటేనే హరిహరులు ఇద్దరికి కూడా ప్రీతికరమైన మాసం. తులసి సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రియమైనది, లక్ష్మీదేవి స్వరూపం. ఈ పవిత్ర సోమవారం నాడు తులసిని పూజించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం ఒకేసారి లభిస్తుంది. దీనివల్ల ఇంట్లో ఐశ్వర్యానికి, ముఖ్యంగా ముత్తైదువులకి సౌభాగ్యానికి ఎప్పటికీ లోటు ఉండదు. కాబట్టి తులసి పూజ అసలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ మాసంలో ఇప్పటి వరకు ఉసిరికాయ మీద దీపం పెట్టని వారు ఉంటే రేపు ఆఖరి అవకాశం కాబట్టి తప్పకుండా ఆ దీపాన్ని వెలిగించండి. ఉసిరి చెట్టులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఒక మంచి ఉసిరికాయను తీసుకొని దాన్ని శుభ్రం చేసి పైన కొద్దిగా చదురుగా కట్ చేసి అందులో కొంచెం చిన్న గుంతలా చేసి ఆవు నెయ్యి పోసి దూదితో ఒత్తి చేసి వెలిగించాలి. ఈ ఉసిరి దీపాన్ని తులసి కోట వద్ద లేదా దేవుడి మందిరంలో వెలిగించడం ద్వారా మన దరిద్రాలు పాపాలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అనంతమైన పుణ్యం లభిస్తుంది. మీరు ఆవు నెయ్యితో వెలిగిస్తే శ్రేష్టం. అది కుదరకపోతే నువ్వుల నూనెనైనా వాడవచ్చు. ముఖ్యంగా 365 ఒత్తులు కలిగిన దీపం వెలిగించగలిగితే ఇది ఒక్క రోజులో సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన సమాన పుణ్యాన్ని ఇస్తుంది. దీపం వెలిగినప్పుడు ఆ కాంతిని కొద్దిసేపు మనసారా చూస్తూ ప్రార్థించండి. శివశక్తి మన జీవితంలో ఎల్లప్పుడూ ఉండి జ్ఞాన దీప్తి ప్రసాదించాలి అని చెప్పి దీపదానానికి తోడుగా దానం కూడా ఈ రోజున చేయడం మర్చిపోవద్దు. దానం అంటే కేవలం ధనం ఇవ్వడం మాత్రమే కాదు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం. అది అన్నిటికంటే కూడా గొప్పది. ఆహారం, వస్త్రాలు లేదా కనీస ధర్మం ఏం ఇచ్చినా శివుడు అనుగ్రహిస్తాడు. తృప్తిగా తిన్నట్టు దానం చేసే మనస్సు భగవంతుడి పూజ కంటే కూడా ఉన్నతం అని మన గురువులు చెప్పాడు. శివాలయంలో దీపారాధనల కోసం నూనె, వత్తులు, నెయ్యి వంటివి అందించడం కూడా ఒక పుణ్యకార్యం. మీరు ఇచ్చే చిన్న సహాయం కూడా మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు పఠనానికి కూడా ఎంతో మహిమ ఉంది. కార్తీక పురాణంలోని చివరి అధ్యయనాలను చదవడం లేదా వినడం చేయండి. శివ స్తోత్రాలు, లింగాష్టకం, బిల్వాష్టకం, శివపూర్వ కథలు చదవడం లేదా వినడం ద్వారా మనస్సు ప్రశాంతమవుతుంది. ఈరోజు చేసే స్తోత్ర పారాయణం ఈ మాసమంతా కూడా చేసిన పారాయణతో సంపూర్ణం. చదవటం కుదరకపోతే శివుడి గుణగణాలను మనసులో తలుచుకోండి. శివ కథలు చెప్పండి, పిల్లలకి వినిపించండి. ఇది కూడా పుణ్యమే. ఈ రేపటి రోజున ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. మనసులోని నెగటివ్ ఆలోచనలు, విరక్తి, కోపం ఇలాంటి దూరం పెట్టండి. ఆ రోజు ఎలాంటి బాధనలు, అధర్మపు మాటలు, వ్యర్థ ఖర్చులు చేయకండి. దీపం వెలిగించి శాంతంగా కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం 21 సార్లు జపించి రోజును ముగించండి. దీపం ఆగిపోయే వరకు ఎవరిని వాదించకూడదు. అశాంతం శాంతి భావంతో ఉండాలి. దీని వలన కుటుంబంలో శాంతి స్థిరమవుతుంది, శుభ శక్తులు నిలుస్తాయి. ఈ విధంగా రేపు ఆఖరి కార్తీక సోమవారం రోజు దీపదానము, దానము, ఉపవాసము చేసి నిషిద్ధ ఆహారానికి దూరంగా ఉండి మనసును పవిత్రంగా ఉంచి గడపండి. ఇది మీ పాపాలను హరిస్తుంది, మీ కుటుంబానికి ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం తెస్తుంది. ఈ చిన్న ఆచరణే మీలోని చీకటిని తొలగించే శక్తిగా మారుతుంది. ప్రతి దీపం వెలిగించినప్పుడు మీ జీవితం కాంతిలోనికి వస్తుంది. మీ ఒక్క రోజు శివుడి పూర్తి భక్తితో స్మరించండి. మనలో ఉన్న మానవత్వాన్ని, దయా స్వరూపాన్ని ఆయనకు అర్పణ చేయండి. ఈ ఆఖరి కార్తీక సోమవారం కేవలం ఒక పండగ రోజు కాదు, ఇది కొత్త ఆరంభానికి సూచక. గుర్తుంచుకోండి, దేవుడిపైన భక్తి, నమ్మకం చాలా ముఖ్యం. ఇవి లేకుండా మీరు పూజ, ఉపవాసము, దానాలు చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. దేవతలకి దేవుడైన పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కన్నులు ఉంటాయి. కాబట్టి పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుంది. కొబ్బరికాయలోని త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. సంపదలకు దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజ చేసే సమయటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయలు కొడతాం. ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ రాజయోగం కూడా వస్తుంది. నారికేళ్ళ దీపానికి కార్తీక మాసంలో ఏదో ఒక రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అన్ని దీపాల కంటే కూడా ఈ నారికేళ్ళ దీపం చాలా శ్రేష్టమైనది. ఎంతో ప్రీతి అయిన ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారం రోజున ఎప్పుడో ఒకసారి ఈ కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. అలాగే మీ ఇంటికి శివుడి అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేల దీపంకి ఉంటుంది. ఈ కొబ్బరి దీపం వెలిగించే రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి. తర్వాత పూజలు చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. కేవలం పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తూడాలి. తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటి అంటే, మన పూజ గదిలో ఉండే దేవుని చిత్రపటానికి కుంకుమ బొట్లు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడికి ఇష్టమైనది పూలతో శివ పార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివుడికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి నారికేళ్ళ దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్ల పూలను సమర్పించటం వలన మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేనివారు తెల్ల జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, సన్నజాజులు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ శివుడికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి.
వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలక పండుని శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వర్తిస్తుంది. ఈ విధంగా మీ వివిధ రకాలలో శివపార్వతుల నిండుగా అలంకరించుకోండి. శివుడి పటానికి అష్టదళ పద్మ ముగ్గును వేయండి. ముగ్గు మీద పసుపు మీద ఒక ప్లేట్ కానీ లేదా ఒక విస్తరాకును కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేటు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఈ ప్లేట్ పైన 3 గుప్పెళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని, కొబ్బరికాయను చేతిలోనికి తీసుకొని మనసు లగ్నం చేసి శివుడికి నమస్కారం చేసుకొని మీ గోత్రనామాలు మీ సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి. ఈ కొబ్బరికాయ 2 చెక్కలుగా చక్కగా ఉంటాయి, అంటే సమానంగా ఉంటాయి అన్నమాట. 3 కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తాన్ని తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివుడికి నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు, అప్పు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక అన్నిటికంటే కూడా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి 3 జ్యోతులను వెలిగించుకోవాలి. 2 ఒత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తం 6 ఒత్తులతో 3 జ్యోతులు వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేళ్ళ దీపానికి నమస్కారం చేసుకొని మీకు ఉన్న కష్టాలన్నీ కూడా త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరుడికి చెప్పుకుంటే నమస్కారం చేసుకోండి. అలాగే నారికేళ్ళ దీపం వద్ద పూలు అలాగే అక్షింతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పకు ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేళ్ళ దీపానికి ఆరతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు. కార్తీక మాసంలో ఏ కార్తీక సోమవారానికైనా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. కాబట్టి కార్తీక సోమవారాలు ఒక్కసారైనా సరే శివుడి కొబ్బరికాయ దీపాన్ని వెలిగించి శుభ ఫలితాలను పొందండి. కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసం. స్నానం, దానం, జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాన్ని వెలిగించటం, వనభోజనాలు వంటివి చేయడం వలన జన్మ జన్మల పాపాలను నక్షాపలన చేసి ఆనందమైన పుణ్య ఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. చాంద్రమాన ప్రకారం కార్తీక మాసం 8వది, శరత్ ఋతువులో రెండవ మాసం. ఈ మాసంలోనే పూర్ణిమ నాడు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదంతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు అని స్కాంద పురాణం చెప్తుంది. అన్ని మాసాలలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల కన్నా కార్తీక మాసంలో చేసే ఉపవాసాలు, స్నానము, దానము ఎన్నో రెట్ల ఫలాలను ఇస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ మాసంలోని నిత్యం ప్రాతకాలంలో స్నానమాచరించి గుడికి వెళ్ళి దీపారాధన చేస్తే అత్యంత పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు ఒక్కసారైనా సరే మర్చిపోకుండా ఈ ఆకును తినాలి. అలా తింటే మీ ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. కానీ విని ఎరగని అదృష్టం పడుతుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. కార్తీక మాసంలో ఈ ఆకును తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. మరి కార్తీక మాసంలో ఒక్కసారైనా తినాల్సిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు కార్తీక మాసంలో ఒక రాయిని దానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే కథను విందాము. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహర్షిని కార్తీక మాసంలో సాలగ్రామ దానం ఎప్పుడు చేయాలి, దాని వలన ఎలాంటి ఫలితం కలుగుతుందని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుల వారు, రాజోత్తమ, కార్తీకంలో సాలగ్రామ దానం చేయాలి. ఆ విధంగా చేయటం వలన ఎలాంటి ఫలితం కలుగుతుందనే విషయానికి సంబంధించిన కథను వశిష్ఠ మహర్షిని జనక మహారాజుకు చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం గోదావరి తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆయన చాలా పిసినారి. ఊళ్ళో వాళ్ళకు అప్పులు ఇస్తూ అధిక వడ్డీలు రాబడుతూ ఉండేవాడు. అంతటి సిరి సంపదలు ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఎవరికి ఎలాంటి సహాయం చేయడు. దైవ కార్యాల వైపు కన్నెత్తి కూడా చూడడు. ఏ రోజుకు ఆ రోజు ఎంత లాభం వచ్చిందని లెక్కలు వేసుకుంటూ ఉంటాడు. ఊళ్ళో వాళ్ళలో చాలామంది ఆయన దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళే గనక ఆయనకు ఎదురు మాట్లాడే ధైర్యం ఎవరికీ ఉండదు కాదు. అలా మాట్లాడితే తాము తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేయమని ఒత్తిడి చేస్తారని భయపడుతూ ఉంటారు. దాంతో ఆ వైశ్యుడు మరింత కటువుగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడి దగ్గర అప్పు వసూలు చేయడానికి వెళ్తాడు. ఉన్న పళంగా తన డబ్బు చెల్లించమని, లేదంటే ఊరుకునేది లేదంటూ ఆగ్రహ ఆవేశాలను వ్యక్తం చేస్తాడు. ప్రస్తుతం తన దగ్గర డబ్బు లేదని, అప్పు ఎగ్గొట్టాలని ఆలోచన కూడా తనకు లేదని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. కొంత గడువు ఇవ్వమని కోరుతాడు. ఇంతకాలం ఆగటమే ఎక్కువని, ఇంకా నిరీక్షించడం తన వలన కాదని, మర్యాదగా డబ్బు చెల్లించడమని ఆ వైశ్యుడు పట్టుబడతాడు. ఇప్పటికిప్పుడు తాను ఎక్కడి నుంచి తీసుకొచ్చేది, ఎవరు ఇస్తారు అంటూ ఆ బ్రాహ్మణుడు నిస్సహాయ స్థితిని ప్రదర్శిస్తాడు. కొంత సమయం ఇస్తే అనా పైసాతో సహా ఇచ్చుకుంటానని ప్రాధేయపడతాడు. అయినా ఆ వైశ్యుడు వినిపించుకోకుండా ఆ బ్రాహ్మణుడి ఇంటి ముందు చిందులు తొక్కుతూ అనేక రకాలుగా తిడుతూ చివరికి ఆవేశాన్ని అణుచుకోలేక కొడతాడు. ఊహించని ఆ దెబ్బకు ఆ బ్రాహ్మణుడు అక్కడే చనిపోతాడు. బ్రాహ్మణుడు తన దెబ్బలకు చనిపోవడం చూసి ఆ వైశ్యుడు భయపడిపోతాడు. ఆ సంఘటనను ఎవరైనా చూసారేమోనని అటు ఇటు చూస్తాడు. ఒకవేళ ఎవరైనా చూసినా తానంటే ఉన్న భయం కారణంగా ఎవరికి చెప్పరనే ధైర్యంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఒకవేళ ఎవరైనా న్యాయాధికారితో చెబితే తమ పరిస్థితి ఏమిటన్న భయం ఆయనను వెంటాడుతూనే ఉంటుంది. ఎవరు ఏ సమయంలో వచ్చి ఆ హత్య గురించి అడుగుతారని కంగారు పడిపోతూనే చాలా కాలం గడుపుతాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ వైశ్యుడు కూడా చనిపోతాడు. వ్యాపారం పేరుతో ఎంతోమందిని ఎన్నో రకాలుగా పీడించిన ఆ వైశ్యుడిని యమభటులు యమలోకానికి తీసుకెళ్తారు. యమధర్మరాజు ఆయన పాపాల చిట్టాను పరిశీలించి రవరవరాది నరకాలు అనుభవించేలాగా చెయ్యమని ఆదేశిస్తాడు. దాంతో ఆ వైశ్యుడికి అత్యంత భయంకరమైన బాధాకరమైన ఆ శిక్షలు అమలు జరుగుతూ ఉంటాయి. నరకంలో ఇంతటి బాధలను అనుభవించవలసి ఉంటుందని తెలిస్తే అంతటి ఘోరాలు చేసి ఉండేవాడిని కాదని కదా అని విచారిస్తూనే ఆ వైశ్యుడు ఆ శిక్షలను అనుభవిస్తూ ఉంటాడు. ఆ వైశ్యుడికి ధర్మవీరుడు అనే ఒక కొడుకు ఉంటాడు. ఆ యువకుడు తండ్రి వలనే కాకుండా ఎంతో ఉదార స్వభావంతోనే వ్యవహరిస్తూ ఉంటాడు. దైవ కార్యాలు నిర్వహించడమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే బావులు, చెరువులు తవ్విస్తూ ఉంటాడు. ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా ధర్మం తప్పకుండా నడుచుకుంటూ ఉంటాడు.
ఎవరు ఎలాంటి అవసరాల్లో ఉన్నా, ఆపదలో ఉన్నా ఆదుకుంటూ ఉంటాడు. అలాంటి ధర్మవీరుడి ఇంటికి ఇలా ఒకరోజు ఇలా వస్తాడు. సాక్షాత్ నారదుడు తన ఇంటికి రావడం ధర్మవీరుడికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నారద మహర్షిని సాదరంగా ఆహ్వానించి తన ఇల్లు పావనమైందని, తన జన్మ ధన్యమైనదని అంటాడు. నారద మహర్షి నుంచి అనేక ఆధ్యాత్మిక పరమైన విషయాలను అడిగి తెలుసుకుంటాడు. ఆ సమయంలోనే అతడికి కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి నారదుడికి చెప్తాడు. నా కార్తీక మాసంలో స్నాన, దాన, జప, దీపారాధన ఫలితాలను గురించి ప్రస్తావిస్తాడు. కార్తీక ద్వాదశి రోజున చేయాల్సిన దానాలను గురించి వివరిస్తాడు. కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయమని, ఆ దాన ఫలితంగానే అతని తండ్రికి నరకలోకం నుంచి విముక్తి కలుగుతుందని చెప్తాడు. కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేస్తే ఎంతో మంచిదని, నరకలోకంలోని అనేక బాధలు పడుతున్న తన తండ్రికి అక్కడి నుంచి విముక్తి లభిస్తుందన్న విన్న ధర్మవీరుడు చిన్నగా నవ్వుతాడు. తాను ఎన్నో దానాలు ధర్మాలు చేశానని, అవన్నీ తన తండ్రిని నరకం నుంచి బయటపడేయలేకపోయినప్పుడు కేవలం ఒక రాయిని దానం ఇవ్వడం వలన ఆ పాపం ఆ పని జరుగుతుందా అని అంటాడు. రాయిని దానం చేయడం వలన అలాంటి ఫలితం ఉంటుందని తాను అనుకోవడం లేదని అంటాడు. ఏది దానం చేసినా అది తీసుకున్న వారికి ఉపయోగపడాలని, ఒక రాయి దేనికి ఉపయోగపడుతుందని ప్రశ్నిస్తాడు. అలాంటి ఉపయోగం లేని సాలగ్రామాన్ని తాను దానం ఇవ్వలేనని చెప్తాడు. సాలగ్రామం గురించి అవగాహన లేకుండా ఆయన అలా మాట్లాడడం, తాను చెప్తున్నా వినిపించుకోకపోవడంతో నారద మహర్షికి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే నారద మహర్షికి అంతటి వాడు చెప్తూ ఉన్నా వినిపించుకోకుండా వలన సాలగ్రామాన్ని గురించి అవమానకరంగా మాట్లాడడం వలన ఆ పాపం ధర్మవీరుడి కాంతాలోనికి చేరిపోతుంది. ఫలితంగా ధర్మవీరుడు పులిగా, కోతిగా, ఆంబోతుగా అనేక జన్మలెత్తుతాడు. ఒక బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా జన్మించి వైదవ్యాన్ని పొందుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కూతురు దోషాలను తొలగించుకోవడం కోసం, ఉత్తమ జన్మలు కలగడం కోసం సాలగ్రామం దానం చేయిస్తాడు. ఆ పుణ్య విశేషం వలన తమ 23వ జన్మలో ధర్మవీరుడు నియమ నిష్టలను ఎరిగిన ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మిస్తాడు. పూర్వజన్మల వాసన వలన కార్తీక ద్వాదశి రోజున ఆయన సాలగ్రామ దానం చేస్తాడు. ధర్మవీరుడు చేసిన సాలగ్రామ దానం వలన ఆయనకు అనంతమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. అప్పటి వరకు నరకం లోకంలో అనేక బాధలను అనుభవిస్తూ వచ్చిన తన తండ్రి అయిన వశ్యుడు అందులో నుంచి బయటపడగలుగుతాడు. తన కుమారుడు చేసిన సాలగ్రామ దానం ఫలితంగా నరకం నుంచి విముక్తిని పొంది పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు. కార్తీక మాసంలో ద్వాదశి రోజున చేసే సాలగ్రామ దాన ఫలితం ఏ స్థాయిలో ఉంటుందో వివరించిన వశిష్ఠ మహర్షికి జనక మహారాజు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు. ఇక వీడియోలోకి వస్తే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఒక్కసారైనా సరే బచ్చల కూర ఆకులు తినాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే బచ్చల కూర వండుకొని తినాలి, లేదా పచ్చడి అయినా సరే చేసుకొని తినాలి. చాలామందికి ఈ విషయం తెలుసు. పల్లెటూళ్ళలో కంద బచ్చలి కూరను కలిపి వండుకొని కార్తీక మాసంలో తింటారు. దీనిలో ఉల్లి వెల్లుల్లిపాయ వేయకుండా తింటే చాలా మంచిది. కార్తీక మాసంలో ఈ బచ్చలి కూర తినడం వలన కని విని ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. తరగని ఐశ్వర్యం వస్తుంది, శివానుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గనక కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే బచ్చల కూరను తినండి. బచ్చలి కూర చాలా మంచిది. బచ్చలి కూర తినడం వలన చురుకుదనం పెరుగుతుంది. బచ్చలి కూర మన తెలుగు రాష్ట్రాలలో విరివిరిగా దొరుకుతుంది. బచ్చల కూర తినడం వలన మానసిక రోగాలు తగ్గుతాయి. అంతేకాదు ఈ ఆకులు తినడం వలన శరీరంలోని వ్యర్థాలు పోతాయి, కంటి చూపు మెరుగుపడుతుంది. బచ్చలి ఆకుల్లోని అనేక రకాల విటమిన్లు ఉంటాయి. ఒక బచ్చలి కూరను తింటే చర్మం బాగుంటుంది, రాత్రి సమయంలో బాగా నిద్ర పడుతుంది, అలసట ఉండదు, శక్తివంతంగా ఉంటారు. తరచూ బచ్చలి కూర తింటే చాలా శక్తివంతంగా మారుతారు. కార్తీక మాసంలోనే కనీసం ఒక్కసారైనా సరే బచ్చలి కూరను తింటే చలికాలంలో వచ్చే అనేక రకాల అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారని శాస్త్రాల్లో ఉంది. కనుక కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే బచ్చలి కూరను తినండి, మంచి ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు కార్తీక మాసం చివరి రోజు గనక మీరు ఈ విధంగా చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం సాయి.